సో ఇప్పుడు లేటెస్ట్గా అఫ్ కోర్స్ తెర మీద అక్కడక్కడ మెరుపులా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం. బట్ యాక్టింగ్ పరంగా are you busy enough? Are you happy?
అంటే ఇప్పుడు కొంచెము I become choosy with my work. అంటే ఇప్పుడు చేసిన సినిమాలు కూడా అలాగే ఉన్నాయి, కొంచెం స్టాంప్ వేసి వెళ్ళిపోయారు. మనం నేను చేస్తున్నాను అనేది ఒక సెపరేట్ ఒక ఐడెంటిటీ. ముందు కాఫీ టీ సప్లైలే ఉండేవి, not much of role అంత పెద్దది ఉండేది కాదు.
Role.
కానీ ఇప్పుడు పీపుల్ are looking for ఏదైనా మంచి స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంటేనే, even it might be a day or two. ఇప్పుడు డీజే టిల్లులో కూడా ఒక చిన్న రోలే చేశాను, కానీ it's a very strong role. So అలా ఏదైనా ఉంటేనే I'm getting, and I'm also preferring only that those kind of roles.
ఇప్పుడు ఓటీటీలు వచ్చాక కూడా చాలా ఇప్పుడు వర్క్ అందరికీ ఆర్టిస్టులకు పెరిగింది కదా?
పెరిగింది అని చెప్పలేమండి, లేదు. Because ఇప్పుడు ఏమవుతుందనంటే మేబీ మానిటరీ పరంగాను ఏమో they going for new faces
New faces.
కొంతవరకు. అండ్ నాకు ఫిట్ అయ్యే రోల్ రాలేదు మరి నాకు ఇప్పుడు దాకా I didn't get any opportunity.
Yeah, I mean, this question I will ask you relating so many women here. Women ante who are especially single parents, వాళ్ళు, if I may call you one, yeah, single పేరెంట్స్గా ఉన్నవాళ్ళు చాలామంది వర్క్ మీద, కెరియర్ మీద ఎక్కువ ప్యాషన్ పెట్టేస్తారు, మనసు పెట్టేస్తారు to bridge that huge gap.
అవును అవును అవును.
So అది లేనప్పుడు లేదో అది తగ్గినప్పుడు మనకి ఎమోషనల్ బ్యాలెన్స్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. How do you handle that? Am I right in saying so?
200%, 200%. అంటే ఇప్పుడు మనకి ఒక తోడు అన్నప్పుడు, I mean ఒక కంపానియన్ గానో ఒక మనిషిగానో పక్కన ఉన్నారు అన్నప్పుడు it's a sharing thing. Everything you're sharing నువ్వు, be it responsibilities, be it happiness, be it sorrows, everything there somebody to share. వేరే సింగిల్ పేరెంట్గా ఉండేటప్పుడు ఎవ్రీథింగ్ is doubled.
అవును, correct,
Be it responsibility, ఒక సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా కానీ తల మీద పడిపోతుంది మీకు, you're burdened.
అవును,
సో ఫస్ట్ ప్రాక్టికల్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మానిటరీ. మానిటరీ is ఫినాన్షియల్గా అంటే ఇద్దరు కలిసి చేసుకునే ఒక సుఖం, ఒక ఇది.
కరెక్ట్,
సింగిల్గా చేసేటప్పుడు it is more burden is more on you. So డెఫినెట్గా ఆ గ్యాప్ డెఫినెట్గా అది ఫస్ట్ కొట్టేది ఫినాన్షియల్గానే.
ఫీల్ అవుతారు. అవును
ఫినాన్షియల్గా మీరు చాలా కంఫర్ట్గా ఉన్నారు అని అంటే ఇంకా నథింగ్ ఎల్స్ మ్యాటర్స్.
అవును,
అది I don't know how many of you all will agree, but I feel అదే అంటారు కదా, when you want cry, money can't buy everything, but I feel comfortable crying in a car than on a bicycle అన్నట్టు.
పర్ఫెక్ట్. లేదు, అది correct, perfect, perfectly put.
So money definitely matters. So దట్ ఆ ఒక్క విషయంలో I think I feel కొంచెం down low at times, but again I am blessed with such good friends around that I అసలు ఆ ఫేసే నాకు రానివ్వరు అసలు.
Right.
I mean, నాకు ఒక పెద్ద బెటాలియనే ఉంది నా వెనకాల, and it is my strength.
Oh, right.
I mean, I have a huge set of friends where they'll never let me feel there.
Amazing. You
ఎవరు లేరు ఫీలింగ్ అసలు నాకు ఎప్పుడు రానివ్వరు. They there for me.
Wow. కానీ మొదలు పెట్టడం మనం ఢన్ ఢించాక్ అని చెప్పి ఫుల్ హెవీ టాపిక్లకు వెళ్ళాం. కానీ ఇంతకీ ఏ ఊరు మా మంది?
ఒంగోలు పక్కన ఉలవపాడు కదా.
ఉలవపాడు కదా. అదే ఆ ఉలవపాడు భాష లాస్ట్ టైం మాట్లాడారు ప్రగతి మీరు, చాలా క్యూట్గా ఉంటుంది.
అవునవును.
అంటే ఇవన్నీ ఏంటంటే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదని కాదు, జనాన్ని తెలియదని కాదు, కొన్ని తెలుసు. But again and again connecting with you and hearing some of these things చాలా బాగా అనిపిస్తుంది.
Some of these, yeah. వీళ్ళు అవి మనం మాట్లాడే మధ్యలో ఏమన్నా వస్తే నేను మాట్లాడతాగా.
మాట్లాడతాగా అలాగనా? అంటే ఏమిటి పెక్యులారిటీ ఉలవపాడులో అంటే?
Ulavapadu is famous for mangoes. మా ఊరు I'm very famous mangoes. అది అటుకి ఇటుకి వెళ్ళే హైవేలో ఉంది కాబట్టి ఈవెన్ పులావ్, కోడి pulao, mutton pulao is also very famous. అవి బళ్ళు ఆగి తినే సో
బళ్ళ మీద పడతారా?
అంటే బేసిక్ అంటే బస్సులు అవన్నీ ఆగుతాయి అన్నమాట అక్కడ. That's stop just for that pulao. Pulao is also very famous there.
ఓహో,
And of course ఊరు అందరికీ India's best mangoes you get in మా ఊర్లో.
Ulavapadu. ఆహా, టూ మచ్.
మా ఊరు.
ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు ప్రగతి, ఈ మేనరిజమ్స్ ఇవన్నీ?
ఏది? పిల్లలు, my daughter.
అవునా?
అందరూ తల్లిని చూసి పిల్లలు, నేను నా కూతురిని చూసి ఫాలో అవుతుంటే the way she does it so cute that అది చూసి చూసి నాకు ముద్దు అనిపించి నేను చేయడం మొదలెట్టేస్తాను. So I get influenced lot.
ఇలాగా
Yeah, that's how whatever ఇవన్నీ తనే చెప్తుంది,
whatever.
తనే చేస్తూ ఉంటుంది అవన్నీ. Anything if I say, she'll be like, "Did you do that? Did you whatever?" Okay. So all those man, that small small things.
Little joys of life.
Yes.
So cinema career మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూస్గా వెళ్తూ వెళ్తూ మీ మధ్యలో పెద్ద బ్రేక్ వచ్చింది మీకు.
No.
అది అందరికీ తెలిసిన విషయం. Do you regret that break?
A lot, yes. అంటే ఇంకా మిస్టేక్ జరిగిపోతాయి. And I've done
Mistake అంటారా అది, ఎక్స్పీరియన్స్ అంటారా? యాక్చువల్లీ
ఆ టైం కదా మిస్టేక్ అండి డెఫినెట్గా, because It's very expensive mistake though. అంటే ఒక 10-20 ఇయర్స్ పోతుంది ఇంకా బ్యాక్వర్డ్ అగైన్. ఒక చిన్న తప్పు అనేది ఇన్వెస్టింగ్ ఆ మొమెంట్లో మనం తీసుకునే ఒక ఆవేశంగా తీసుకునే ఒక డెసిషన్ వల్ల I'm sure lot of women or men also will be connecting, because 10 years, 20 years వెనకపడిపోతాం. అది అహంతోటో, అహంకారంతోటో, కోపంతోటో, మూర్ఖత్వంతోటో, అమాయకత్వంతోటో ఏదో ఒక రీజన్ ఉంటుంది ఆ ఒక పిచ్చి డెసిషన్ తీసుకోవడానికి.
మూర్ఖత్వంతోటో, అవును.
అది మమ్మల్ని 10-20 ఏళ్ళు వెనకాలేసేస్తుంది. కానీ ఆ 10-20 ఏళ్లల్లో మనం చేసింది తప్పు అని మనం గ్రహించగలిగి మనం ముందుకు వెళ్ళాము అని అంటేనే మనం we can grow in life. కానీ if we keep repeating that mistake, life will keep teaching you the same lesson again.
Correct. So you feel you have learnt your bit ఎలాగా?
I'm still learning. <laughs> Life is such. Nobody is perfect.
ఏమేం కోల్పోయారు ప్రగతి మీరు తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్ వల్ల? ఒకటి.
ఒకటి, career could have been much better. అంటే అప్పుడు ఇంకా నేను ఇప్పుడున్నంత ఫోకస్డ్గా, లేకపోతే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఫోకస్డ్గా నేను హీరోయిన్గా ఉన్నప్పుడు చేసుండుంటే that would have been a life changing thing. I would have been in a different category altogether.
Correct.
And early marriage,
That was one of the things you shared earlier also couple of times.
one early marriage అదొక, I think that also could have.
Yeah, అప్పటికి you didn't have a sense of అంటే ఏం జరుగుతుంది ఆర్ నేనేం కోల్పోతున్నానని.
అసలు దాన్ని అమాయకత్వం అంటానికి లేదు, మూర్ఖత్వం. ఆ ఏజే అలాంటిది. I think అన్నీ తెలుసు నాకు, నాకు అన్నీ తెలుసు ఫీలింగ్లో ఉంటారు ఆ ఏజ్లో. I think to everyone I would like to say, especially girls, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి ఒక మెచ్యూరిటీ ఆఫ్ అంటే శాంతంగా కూర్చుని అండ్ ఆ కోపంలో ఆలోచించకుండా ఒక ప్రశాంతంగా కూర్చుని ఒక 10 రోజులు ఆగి ఏమంటే ఇలాంటి డెసిషన్స్ పోస్ట్పోన్ చేస్తే పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు మనం చేసేసాము అని అంటే we can't take back. Any decision can be postponed. మనం ఇప్పటికిప్పుడు పెళ్ళి ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకోవడం కన్నా 5 సంవత్సరం ఆగి చేసుకోవడంలో తప్పులేదు. It can be postponed.
అప్పుడు పరిస్థితులు అట్లా వచ్చాయా, మీరు ఆలోచించలేని పరిస్థితులు?
అన్ని పరిస్థితులు కాదు, కల్పించుకుంటాం మనం. మనం ఇంకా వచ్చేవే ఉండవు, మనం తెచ్చుకోవడమే అవన్నీ. మన టైం బాగోకపోతే అన్నీ వచ్చేస్తాయి.
That's how it happened.
No, again and again, అంటే we revisit our lives not because we want to go through our pain, but just to share, because మీరు చాలా ఓపెన్గా ఉంటారు అంటే అబౌట్ your life and ఎప్పుడు కూడా మీరు జంకలేదు చెప్పడానికి about these things. But what is amazing is వాటిలోంచి నిలదొక్కుని బయటకు వచ్చి you restarted your career and shining స్టార్లా ఉన్నారు.
I would like to say here one thing. First, నేను ఓపెన్గా అందరూ ప్రతి ఒక్కరు, I mean this is కామన్గా ప్రతి ఒక్కరు చెప్పే పాయింట్ ఏంటంటే, I'm very open about everything and I'm like a open book. For the reason, నేను ఏది సిగ్గుపడే పని చేయలేదు. ఒక అమాయకత్వంతోటో మూర్ఖత్వంతోటో తెలియకో తీసుకున్న ఒక డెసిషన్స్ తోటి నా లైఫ్ని నేను ఇబ్బంది పరుచుకున్నానే కానీ నేను సిగ్గుపడే పని కానీ లేకపోతే నేను ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేది కానీ I have not done so.
Correct.
And మనం ఏది చేసినా బయటికి చెప్పుకోగలిగినప్పుడే then I feel it's a complete life according to me. అంటే మనం చెప్పుకునేది దాచుకోవాల్సి వచ్చింది అని అంటే then you are doing something really wrong.
Correct.
So I feel why ఇంకా అవసరం ఏముంది, ఉంది ఒక్క లైఫ్, మన లైఫ్. ఏదైనా ఒక విషయం మనం బయటికి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాము లేకపోతే ఆలోచిస్తున్నాము అని అంటే we should rethink again, maybe we're doing wrong.